Chittoor జిల్లా కుప్పంలోని ననియాల ఎలిఫెంట్ క్యాంపులకు మరో రెండు కుంకి ఏనుగులు చేరుకున్నాయి. కర్ణాటక నుంచి వినాయక, జయంత్ అనే పేర్లు గల ఏనుగులను కుప్పంలోని ఎలిఫెంట్ క్యాంపు అటవీ అధికారులకు అప్పగించారు. మొత్తంగా ఆరు కుంకీలను ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం కోరగా పది రోజుల క్రితం నాలుగు కుంకి ఏనుగులు పలమనేరులోని ముసలిమడుగు ఎలిఫెంట్ ప్రాజెక్టు వద్దకు వచ్చాయి. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమక్షంలో కుంకి ఏనుగులను కర్ణాటక ప్రభుత్వం అప్పగించింది. అడవి ఏనుగుల నుంచి పంటను కాపాడడానికి ఈ కుంకి ఏనుగులను ఇవ్వాలని కర్ణాటక ప్రభుత్వాన్ని ఏపీ ప్రభుత్వం కోరింది. ఈ కుంకీల ఏనుగుల పర్యవేక్షణ కోసం మావటలకు నియమించి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు.
Incoming voice call from my Janu Airtel.
Chittoor జిల్లా కుప్పంలోని ననియాల ఎలిఫెంట్ క్యాంపునకు మరో రెండు కుంకి ఏనుగులు చేరుకున్నాయి. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ,
ఎస్ దీప్తి, ఇవాళ కుప్పం కర్ణాటక ప్రభుత్వం నుంచి రెండు కుంకి ఏనుగులు కుప్పంలోని ననియాల ఎలిఫెంట్ జోన్ కి చేరుకున్నాయి. అలాగే గత ప్రభు గత పది రోజుల క్రితం అయితే అదే కర్ణాటక ప్రభుత్వం నుంచి ఒక నాలుగు ఎలిఫెంట్ కుంకి ఏనుగులు పలమనేరులోని ముసలిపేట ముస్లిం అడుగు వద్ద ఉన్నటువంటి ఎలిఫెంట్ జోన్ కి అయితే నాలుగు కుంకి ఏనుగులు చేరుకున్నాయి. ముఖ్యంగా జిల్లాలో అంటే పలమనేరు, కుప్పము, పీలేరు, అలాగే పులిచెర్ల ప్లస్ చంద్రగిరి ఈ ఈ ఫారెస్ట్ జోన్ లో ఏనుగుల సంచారం వల్ల రైతులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే కోట్లాది రూపాయలు విలువ చేసే పంట నష్టం జరుగుతా వాటిల్లుతా ఉంది. గత పది సంవత్సరాలుగా ఈ ప్రాబ్లమ్స్ అనేక సంవత్సరాలుగా పడుతున్నారు. అయితే వీటిని ఈ సమస్యలను పరిష్కార పరిష్కారానికి ప్రభుత్వం సంకల్పించింది. అధికారంలో కూటమిలోకి వచ్చినట్టు ప్రభుత్వం సంకల్పించింది. ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో గత నెల ఇరవై ఒకటో తేదీన రాష్ట్ర కర్ణాటక ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి జరిపి ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. రాష్ట్ర రాష్ట్ర అక్కడ కర్ణాటక ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎనిమిది కుంకి ఏనుగులను చిత్తూరు జిల్లాకు ఇవ్వాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకుంది. ఆ దాంట్లో భాగంగానే నాలుగు కుంకి ఏనుగులు గత నెల ఇరవై ఒకటో తేదీన డిప్యూటీ సీఎం సమక్షంలోనే ఆ రోజే రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించారు. అలాగే మరో రెండు కుంకి ఏనుగులు ఇవాళ ఇవాళ పంపి అప్పగించడం జరిగింది. అయితే ఈ కుంకి కుంకి ఏనుగుల వల్ల ముఖ్యంగా అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో అలాగే తిరుపతి రూరల్ ప్రాంతంలో సంచరించే ఏనుగులను, అటవీ ఏనుగులను వాటిని ఆ కట్టడి చేస్తూ తిరిగి అటవీ అటవీ ప్రాంత అటవీ ప్రాంతంలోకి తరిమేందుకు వీలుంటుందని చెప్పేసి ప్రత్యేకంగా వాటికి శిక్షణ అయితే ఇస్తారు మావటలకు. అలాగే ఏనుగులకు కూడా శిక్షణ పొందిన ఏనుగులు, కుంకి ఏనుగులు వాటి ద్వారా సులువు సులభతరం అవుతుందని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. అయితే ఇలాంటి ప్రాజెక్ట్ వచ్చి కర్ణాటక ప్రభుత్వంలో ఉంది. అలాగే కేరళలో కూడా ఇలాంటి ఈ కుంకి ఏనుగుల ప్రాజెక్టు విజయవంతమైంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో కూడా చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా ఈ అడవి ఏనుగుల సంచారం వల్ల ఇబ్బందులు పడుతున్న రైతులకు ఉపశమనం కల్పించేందుకు కుంకి ఏనుగుల ప్రాజెక్టులను అమలు చేసింది. దాంట్లో భాగంగానే ఇవాళ రెండు ఏనుగులు ననియాల ఏనుగులు ఎలిఫెంట్ జోన్ కి అయితే తీసుకొచ్చడం జరిగింది. మరో ఇంక రెండు ఏనుగులు కూడా రావాల్సింది. మొత్తం ఎనిమిది ఏనుగులకు రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్ అయితే ఒప్పందం కుదిరింది. మరో రెండు ఏనుగులు ఈ ఈ మంత్ చివరిలో వస్తుందని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు అయితే పేర్కొంటున్నారు. Deepika.
Right, thank you Ravi Varma.